నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, అమ్మ మా చెట్లు పువ్వులు పూయట్లేదు, కాయలు కాయట్లేదు, వాటికి ఏవైనా మీకు సులువైన పద్ధతి ఏమైనా ఉంటే చెప్పండి అన్నారండి. చాలాసార్లు నేను కంపోస్ట్ వీడియోలు చేస్తూనే ఉన్నాను, ప్రతిరోజు మీరు చూస్తూనే ఉన్నారు. కంపోస్ట్ వీడియోలు అందరికీ నచ్చుతున్నాయండి, చాలా సంతోషం. మన ఇంటి వేస్ట్ని ఎలా ఉపయోగించుకోవాలో ఇది అందరికీ అవసరమైన వీడియోలేనండి. నేను బోరేమో అని అనుకుంటున్నాను, కానీ ఎన్నిసార్లు చెప్పినా మీకు కొత్తగానే ఉంటుంది. ఇవాళ వీడియో ఏంటంటే, మా వారు కూరగాయలు షాప్ నుంచి కొన్ని కూరగాయలు తెచ్చారండి. నాకు ఒకసారి తెచ్చింది ఎండబెట్టి దాన్ని కంపోస్ట్ చేశాను. అది ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. అలానే పచ్చి కిచెన్ వేస్ట్ మన మొక్కలకి నేరుగా ఇస్తే ఎలాంటి రిజల్ట్ ఉందో నేను మా తోటలో ఇవాళ మీకు చూపిస్తాను. పెద్ద చెట్లు ఉన్నాయి కదండి, వాటికి ఏం చేయాలి అంటే అండి, మనం కంపోస్ట్ మూడు నెలలు దాసి దాన్ని తిరగేసి మరగేసి పురుగులు పట్టకుండా చూసుకుని దాన్ని మనం మొక్కలకి ఇచ్చుకునేటప్పటికి తల ప్రాణం తోక్కొస్తుందండి. అలా కాకుండా మనం సులువైన పద్ధతిని నేనైతే ఎంచుకుంటానండి. పెద్ద చెట్లు ఉన్నది కదండి, దానికి కనీసం ఇంత కంపోస్ట్ వెయ్యాలి. అలా మన తోటలో పదో ఇరవయో ఉన్నాయి. ఈ ఇరవై చెట్లకి నేను నాలుగు బస్తాలన్నా కంపోస్ట్ చేస్తేనే కానీ ఒక బస్తా అవ్వదు. ఆ ఒక్క బస్తా నా చెట్లకి వేసేసుకున్నాను అంటే మరి ఎన్నిటికి ఎలా వేస్తానండి? అందుకని నేనేం చేస్తానంటే పచ్చి కిచెన్ వేస్ట్ అంటే కూరగాయల తుక్కు ఇలా తెచ్చినప్పుడు అండి నేను రెండు మూడు విధాలుగా వేసేస్తాను. అదే ఇవాళ వీడియోలో చూపిస్తున్నానండి. ప్రతిరోజు కూరగాయలకు వెళ్ళిన కాడ వెళ్ళినప్పుడల్లా నేను క్యాబేజీని కూరగాయలని తెమ్మంటున్నానండి. క్యాబేజీ మన మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే ఒక ఫ్రెండ్ అన్నారు, క్యాబేజీ పెద్ద కుండీలకే వేస్తానండి, ఇలాంటి చిన్న చిన్న కుండీలకి వెయ్యను. ఒకవేళ వేసిన ఇది చూసారా, ఒక ఉల్లిపాయ అండి, ఇలా దీన్ని కప్పెడతాను. ఈ ఉల్లిపాయ అండి ఏమవుతుందంటే అండి, ఒకే ఒక ఉల్లిపాయ ఇక్కడ మనకి వస్తే మొక్క వస్తుందండి, లేదా కంపోస్ట్ అవుతుంది. ఒక ఉల్లిపాయ వల్ల ఈ చెట్టుకి ఏమాత్రం కూడా డ్యామేజీ అవ్వదు. చూసారా, ఇది మందారం. అలా ఏదైనానండి గులాబీకి కూడా ఒక ఉల్లిపాయ కప్పెట్టుకుంటానండి. తర్వాత మనం నేరుగా కిచెన్ వేస్టు అన్ని రకాలు ఉండాలండి, మనకెలా అవసరమో అన్నీని మొక్కలకి కూడా అన్ని రకాలు ఉండాలి. ఉల్లిపాయ వేసేసాను అంటే కాదు, ఇందులో కొత్తిమీర ఉంది, వంకాయలు ఉన్నాయి, దొండకాయలు ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి, ఉల్లిపాయలు ఉన్నాయి. వీటిని నేరుగా నేను మొక్కలకి నేను ఈ వాళ్ళకే పది రోజుల క్రితం కప్పెట్టానండి. అయితేనండి ఏమీ లేదండి, చిన్న గొయ్యి తీసి మనం మట్టిని పూర్తి చేస్తామే. దాని రిజల్ట్ ఎలాగుందో మీకు చూపిస్తాను రండి. ఈ డబ్బా చూడండి, ఈ మొక్క చూడండి, ఇదిగోనండి మట్టి, అసలు ఎంత పొడిగా ఉందో చూడండి. ఇలా మనం డబ్బా వారకే మీరు మీకు మొక్క సైజుని బట్టి వేసుకోండి. చూసారా, మొక్క మొదలు ఇదండి. మనకే ఈ వార మనకి ఎంత వేసినా ఏమీ కాదు. చూసారా, ఇప్పుడు మనం మట్టి వేసి కప్పేద్దాం. ఇక్కడ కంపోస్ట్ రెడీ చేస్తున్నట్టేనండి. ఇలా వేయటం వలనండి మనకి ఎంతో శ్రమ తగ్గిపోతుందండి. నేనైతేనండి ఈ మొక్కలకి ఇదే సులువు అనిపిస్తుందండి నాకు. నేను ఇవాళ ఇక్కడ వేశాను కదండి, మరోసారి ఇంకో పక్క వేసుకుంటానండి. అంటే మనం ఇది పదిహేను రోజుల వరకు దీంట్లో ఇక్కడ ఏమీ వేయవలసిన పని లేదు. మనీ పదిహేను రోజులు పోయాక ఈ పక్కన వేసుకుంటాను. దీని రిజల్ట్ చూడండి ఎలా ఉందో. కాయలు చూడండి, ఇదిగోనండి, ఏ సైజు కాయ సైజు ఉందండి. చూసారా, ఇదో సైజు, ఇదొక సైజు, తర్వాత ఇదొక సైజు. ఇవి మీకు ప్రతి కాయ కూడా పిండి అవటానికి మనకి రెడీ అవుతుంది చూడండి. ఇలా ఇంతేనండి. దీనికి కంపోస్ట్ వెయ్యాలి అంటే మనం కనీసం ఒక అరగంపైన వెయ్యాలండి. దానికి ఎంతో శ్రమ. ఇంత సింపుల్గా మనకు ఉండగా ఎందుకండి చెప్పండి. మనం వేసేది చాలా లోపలికి కాబట్టి పర్వాలేదు. నేను ఎంత వేసానో మీకు చూశారు కదా, దగ్గర దగ్గర నాకు ఒక గంపలో సగం వేశాను. అంటే మనం ఐదు కేజీల చూడండి, ఇదిగోండి మీకు ఇదే వైను దీన్ని నింపుగా తెచ్చానండి. అంటే మనం ఎంత వేసామో మీకే అర్థమవుతుంది. ఒక మనకి పది కేజీలకి ఇక్కడ నాలుగు కేజీలు కదిలిందండి. బరువు లెక్క కాదండి, నేను బా డబ్బా లెక్క చెప్తున్నాను. మనం ప్రసాద్ గారు తెచ్చిన అదిగోనండి స్ట్రాబెర్రీ మొక్కలు ఇలా ఉన్నాయి, చాలా బాగా వచ్చాయండి. వేసాం కదండి, దీంట్లో కాస్తంత పుల్లటి మజ్జిగ వేసుకోవచ్చు ఉంటే, లేదా మన ఇంటి బూస్ట్ వేసుకోవచ్చు, లేదా వాటర్ వేసుకోవచ్చు. ఇంతేనండి. వేసాను కదండి, ఇలా ఉంచుతానా ఈ చోటు. దీ దీనికి మరి ఒక డబ్బా అయితే పెట్టేస్తానండి. ఇలా ఇది అయిపోయింది కదండి, మరో దాన్ని చూపిస్తాను. ఒక ఇరవై రోజుల క్రితం దీనికి వేశానండి. చూసారా, ఇదేటండి అల్ల నేరేడు చెట్టు. ఈ చెట్టు చిగుర్లు చూడండి ఎంత బాగా వచ్చాయో. చెట్టు అంతానండి, ఒకటి కాదు అన్ని కొమ్మలు కూడా అలానే వచ్చాయి. ఇదిగోనండి, ఈ కొమ్మల్ని మనం ఇలా చిగుర్లు గిల్లేస్తే పలవలు వస్తూ ఉంటాయి. ఇలా వచ్చిన పలవలో మనకి చెట్టు ఒద్దుగ్గా ఒత్తిగా ఉంటుంది. హర్రర్రే, మీ అందరికీ శుభవార్త, నేను చూడనే లేనండి. అమ్మో, ఇప్పుడే వీడియోలో కనిపించిందండి నాకు, ఇదే ఫస్ట్ టైం. ఎప్పుడేనండి, ఎప్పుడు వీడియోలోనే కనిపిస్తుంది నాకు. పోతండి, మొగ్గలు వచ్చాయి. అయ్యో బాబోయ్, నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది.
నిజంగా ఒట్టండి, నేను చూడలేదండి. వీడియో చూపిస్తుంటేనే జరుగుతుంటాయి ఎప్పటికప్పుడు. ఇదిగోనండి, ఇదండి, ఇది నేను ఇరవై రోజుల క్రితం వేసిన కంపోస్టు పచ్చి కిచెన్ వేస్ట్ ఫలితం. ఎంత చక్కటి రిజల్ట్ వచ్చిందో చూసారా? అమ్మో ఎంత ఆనందంగా ఉందండి నాకు. నేరేడు ఇలా కోసుకుని తినాలని చాలా హ్యాపీ. మొదటి సంవత్సరం అండి, పూతంతా నిలబడాలి అంటే మనం ఇప్పుడు దీనికి చక్కటి కంపోస్ట్లు అయితే ఇవ్వాలండి. కంపోస్ట్ ఇవ్వనండి, నాకు పచ్చి కిచెన్ వేస్టే బాగా సమాధానం చెప్తుంది, నేను అదే ఇస్తాను. తర్వాత కంపోస్ట్ కావాలంటే ఇద్దాం. అయితే నేను హ్యాపీ హ్యాపీ అండి నిజంగానండి. నాకు ఎప్పటికప్పుడు ఇలా వీడియోలోనే కనిపిస్తుందండి కెమెరాలోంచి. నేను ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తూ ఉన్నాను, ఇప్పటికి కనిపించింది. ఇంకా నేను ఇదంతా వేసేద్దాం, ఈ కుండీ అంతా చుట్టూ వేసేద్దాం. చూసారా, మనం ఇవి కమలా తొక్కలతో చేసిన గ్యాస్ పోతూ ఉంటుందండి, చెయ్యాలి. చూడండి, ఒక పది రోజులు వచ్చింది గ్యాస్, ఇంక రావట్లేదు. వీటిని వేస్తున్నానండి. అలా అని మన ఆనందం ఎక్కువైపోయి ఇలా వేసామనుకోండి చెట్టుకి చాలా ఇబ్బంది. అందుకే మనం ఈ బకెట్లో ఒక ఐదు కేజీల వరకు ఉంటుందండి. చూసారా, అంటే పది కేజీల బకెట్లో సగం ఇలా వేస్తున్నాను కదండి. మనం దీన్ని ఇలా కవర్ చేసేద్దాం. చూసారా, మనం వారనేనండి ఈ వేర్లు ఉంటాయి కదండి, ఈ వేర్లు మనకి దగ్గరికి, వేర్లు దగ్గర అంతే. చెట్టు మొదలు మాత్రం ఇంత చూసారా, మనం మాత్రం ఈ చెట్టు మొదలకు మాత్రం ఏమీ వేయకూడదు. చూడండి మనకి ఎంత సులువండి ఇది. అయితే కంపోస్ట్ చెయ్యాలంటే ఆ బస్తాలోకి ఎత్తాలి, ఈ బస్తాలోకి ఎత్తాలి, ఇలా చెయ్యాలి అలా చెయ్యాలి, ఈ ఇబ్బంది లేదు కదండి. ఇందుకేనండి నేను పెద్ద చెట్లకైతే ఇలా చేసుకుంటాను. ఇప్పుడు నీళ్ళైతే వేస్తానండి. ఇవండి పుల్లటి మజ్జిగ నీళ్ళండి, ఇవి వేస్తున్నాను. మన చెట్టుకి కూడా ఇది చాలా అవసరము, అందుకే వేస్తున్నాను. చాలా ఆనందం కదండి, అనుకోకుండా నేను చూడటం మీకు చూపించటం నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అసలు ఈ ఆనందం ఇంక అంత ఇంత కాదండి. నేను ఇందులో పెట్టే మొక్కలండి ఇలా పెడతానండి. ఇలా ఏదో ఒకటి పెట్టేస్తా, ఇక్కడ ఏమీ ఉంచనండి. ఈ కుండీ ఖాళీగా అయితే ఉంచను. ఇలా చూసారా, ఇలా ఈ కుండీ అంతా కూడా నేను మట్టి, ఈ మట్టి అంతా కూడా ఏమీ కనిపించకుండా ఇలా ప్రతి కుండీని ఇలా పెట్టేసుకుంటా. చూసారా, ఉన్నది ఈ డబ్బాలోనండి. ఇప్పటికి ఇదే ఫస్ట్ టైం అండి ఈ పూత రావటం. చక్కగా కొమ్మలైతే ఎంత ఎంత బాగా వచ్చాయో చూసారా. అయితే నేను దీన్ని అసలు పసికట్టలేదండి, చిగురుతుంది బాగుంది అనుకున్నానే తప్ప. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇదే కాదండి, ఇంకా ఉన్నాయి కొమ్మలు అన్నిటికి కూడా వస్తూ ఉన్నాయి. ఇగోనండి చూసారా, ఇది కూడా. అయితే కొన్ని ఇప్పుడు నేను పూత చూసాకండి కొన్ని ముదరాకులను అయితే తీసేస్తున్నానండి. చాలా ఉన్నవి తీసేసాను. ఇదిగోండి ఇలా తీసేసి దీంట్లోనే మలిసింగా వేసేసుకున్నాను. దీంట్లో మనం కొన్ని మొక్కలను అయితే ఇలా పెట్టేసుకుందాము, అంతే అండి. ఇదే కాదండి, నాకు ఇంకోటి చాలా చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చింది, అది కూడా మీకు చూపిస్తాను. ఇదిగోనండి, అసలు మళ్ళీ పూతలా ఉందండి. చూసారా, నిమ్మకాయ పూత అంటే నమ్ముతారా? ఎంత అందంగా ఉందో చూడండి. నాకు అక్కడ వీడియో తీయటానికి కుదరదని ఈ డబ్బాని ఇలా కింద పెట్టి మరీ తీస్తున్నానండి. ఎంత అందంగా ఇది ఒక్క ఇది కూడా అంతేనండి, కిచెన్ వేస్ట్ వేశానండి. చాలా డల్గా ఉంది. ఇగోండి నాలుగు కాయలు ఐదు కాయలు కాసింది. ఒక నాలుగు ఐదు కాయలు ఆరు కాయలు ఒక పది పువ్వులు పూత వచ్చిందండి. వచ్చాక ఒక ఆరు ఏడు కాయలు దిగిందండి. అలా కాదు, నీకు ఏమివ్వాలో నాకు తెలుసు కదా అని కిచెన్ వేస్ట్ కప్పెట్టానండి. చూసారా, మళ్ళీ పువ్వు అండి. ఎంత బాగో, ఎంత మల్లె పువ్వులా రాలిపోతుంది చూడండి. కానీ ఇన్ని పువ్వులు వచ్చాయి కదండి, మనకే కొన్ని పువ్వులు మాత్రమే కాయలుగా మారతాయండి. మీకు కాయ చూపిస్తాను చూడండి, బుల్లి కాయలు. దగ్గరికి రండి, చూసారా ఎంత బాగుందో కాయ. అలా ఉన్నదే బకెట్లో మనకే పూత చూశారు కదా. ఇదే కాదండి, మన పొట్లకాయలు కూడా మనీ దిగుతున్నాయి. మీకు పూత చూపిస్తాను. ఇదిగోండి కాయ, మీకు కనిపిస్తుందా? అదిగో కాయ. ఇలా మనం ప్రతిదీనండి దీనికి కూడానండి ఇలా నేరుగా ఈ కుండీ ఉంది కదండి, ఈ కుండీకి ఎంత వేస్తానో తెలుసా అండి? ఒక రెండు ఉల్లిపాయలండి అంతే. లేదా మనం హాఫ్ అయినా కంపోస్ట్ వేసుకోవచ్చు, లేదు అంటే ఇలా ఒక రెండు ఉల్లిపాయలు ఎంత వస్తాయో అంత మాత్రమే వెయ్యాలండి. నేను పచ్చిరేయి తలకాయల్ని కప్పెట్టానండి దీనికి. ఇలా రెండు ఉల్లిపాయలు వేసాం కదండి, ఇంకా మరీ వేస్తే ఒక కాస్తంత ఉల్లిపాయ తుక్కు ఇంతకు మించి వేయకూడదండి. మరి నేను పచ్చిరేయి తలకాయలు కానీ చేప పొట్టలను కానీ కప్పెడతానండి. అది కుదిరిన వాళ్ళు అది కప్పెట్టుకోవచ్చు, లేదంటే మన మొక్కలకే కిచెన్ వేస్ట్ కూడా వేసుకోవచ్చు. మనం ఏ కంపోస్టులు వేసినా సరేనండి, ఇది మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఎండు పొలాలన్నీ తీసేసానండి. చక్కగా ఇప్పుడు కొత్త చిగుర్లు కూడా వస్తున్నాయి చూడండి. చూసారా? నాకైతేనండి అసలు నేరేడు చెట్టు హ్యాపీ అండి. ఇంకా నాకు నేను చేసిన ప్రయత్నాలు ఇంత సులువుగా సపోటాలండి. అంజూరాలో ఒక పక్క కాసాయి కదండి, మరో పక్క చిగురులు చూసారు ఎలా వస్తున్నాయో. ఇలా ఇప్పుడు నేరుగా మొక్కలకే నేను మట్టి గొయ్యి తీసి కప్పెడుతున్నాను కదండి. కొన్ని మొక్కలకి అలా కుదరదు, అలాంటి వాటికండి నేను చేసే ప్రయత్నం మీకు చూపిస్తాను. ఇదిగోనండి, ఇందులో ఒక డబ్బా ఉంది కదండి. ఈ డబ్బాలో ఇలా కిచెన్ వేస్ట్ వేసేస్తానండి. వేసేసి డబ్బా చుట్టూ మనకే బెజ్జాలు అయితే ఉన్నాయండి. ఇందులో వాటర్ వేస్తాను, అంతే. చక్కగా ఇదంతా కూడా మొక్కలకే ఉపయోగపడుతుంది. ఈ డబ్బా అంతా కూడా కన్నాలేనండి. ఇది నేరుగా వెళ్ళి చుట్టూ ఉన్న మొక్కలకే మనకే ఉపయోగపడుతుంది. ఇవైతే మొక్కలు వేస్తానండి. లేదు అంటే ఇలా ఏదన్నా చూసారా పచ్చిమిర్చి ఎలా కాస్తుందో, దీనికి ఇలా వేయటం వలన మొక్క వచ్చేస్తుంది, మన మొక్కలకి కంపోస్ట్గా కూడా మారిపోతుంది. చూసారా టమాటాలే చూడండి ఎలా ఉన్నాయో కాయలు, కుప్పల కుప్పల కింద కాసేయండి. ఇవన్నీ కోసుకోవటమే మనం ఇంకా. ఈ కూడానే చూసారా ఒకే సైజులో ఉన్నాయి. ఇందులో కూడా డబ్బా ఉంది, మీకు చూపిస్తాను. ఇదిగోనండి, ఈ డబ్బా నిండా కూడా కిచెన్ వేస్ట్ వేసి పెట్టేయచ్చు. నిన్న నేను ఇదే చెట్లో ఆకులు వేసానండి. మనం ఇవి దేనికన్నా వేద్దాం, దీనికి ఉల్లిపాయ తుక్కు కప్పెడదాం. ఇవేంటో తెలుసండి, బొబ్బాయి మొక్కలనే కప్పెట్టానండి. ఇదేంటో తెలుసండి, జామ మొక్కలండి. మనం ఇలా కూడా జామ మొక్కలనే పెంచుకోవచ్చు. చూసారా, ఇందులో ఒక మొక్క తీసుకుని బొబ్బాయి చక్కగా మనం ఏదో ఒక కుండీలో నాటుకుని ఆ తర్వాత మనం పెరట్లో వేసుకోవచ్చు, లేదు అంటే మనం ఇక్కడే ఏదో ఒక కుండీలో వేసుకోవచ్చు. అయితేనండి ఇలా మొక్కలు వస్తున్నాయని ఇవి విత్తనాలు ఎలా వెయ్యాలి అని కంగారు పడకండి. చక్కగా ఇవి కూడా మన మొక్కలకి ఆహారం అవుతుందండి, ఎంతో ఉపయోగకరం ఇవన్నీ కూడా. మనీ ఇవన్నీ మట్టి గొయ్యి తీసి కప్పెట్టేయటం వలన మన మొక్కలకే ఆహారం అయితే అయిపోతుంది. చూసారా, ఇదంతా కూడా నేను ఇదే కుండీలో నాటేస్తాను, అంతే. ఎంత సులువుగా మనకే పోషకాలు వస్తుంటే ఎక్కడికో పరిగెట్టే పని ఏంటి చెప్పండి. నేనైతేనండి ఇది ఒక పది రోజుల క్రితం వేసిన మొక్క అండి. ఈ మొక్కలు అయితేనండి జామ మొక్కలు. అయితే బొబ్బాయి అయితే మాత్రం ఒక ఒక ఇరవై రోజులు అవుతుందండి. ఆ మొక్క సైజు చూస్తే తెలిసిపోతుంది కదండి మీకు, నేను ఎప్పుడు ఇచ్చింది నేను చెప్పవసరం లేదు. ఇవి పది రోజులు అవుతుంది. పాడైపోయిన అదేనండి చిలకలు కొట్టేసిన జామ పళ్ళు అవన్నీ కూడా మనం మొక్కగా పెంచుకుని ఒక తొందరగానే కాసేస్తుందండి జామ మొక్క అయితేనే. మా ఇంటి ముందు ఉందండి మంచి కాయల చెట్టు అండి. ఆ చెట్టుని నేను పెంచాను, పెరుగుతూ ఉంది. ఎప్పుడు కాస్తుందో ఎదురు చూడాలి మరి. ఇలా కాస్త ఇందమ్మ వాయును పుచ్చుకుంటేనమ్మ వాయును అని కాసి చూపించాలి తల్లి. ఇలా మరో పక్కన మరి కాస్త వేద్దాం. ఈ మట్టి చూసారా, ఇదిగోనండి అరటికాయ కూర వండాను కదండి, ఆ అరటికాయ తుక్కు ఆల్రెడీ అవ్వలేదు. ఇది మూడు రోజులు నాలుగు రోజులు అయ్యి ఉంటుందండి. చూసారా, కిచెన్ ఇంకా పూర్తి అవ్వలేదు, ఇలా ఉంది. ఇంతే. మీకు రోజు ఇవే చెప్పేసి బోర్ కొడుతుందండి. అందుకేనండి ఎవరో ఒకలా తోట వీడియో తీయాలని అనుకుంటున్నాను. కానీ నన్ను ఎవ్వరు ఎక్కడున్నాయో ఏంటో వెతుక్కోవాలండి. మీరు దగ్గరలో ఎవరైనా ఉంటే నాకు చెప్పండి, నేను వస్తాను, మీ తోటని వీడియో తీస్తాను. రోజు మన తోటే చూస్తే బోరు కదండి. నేను నిన్ననే చేసిన వీడియో కదండి, ఇలా చదువుకున్నానండి. ఇలా చేయటం వలనండి పూత సమయం వరకు మనం వీటికి ఏమీ ఇవ్వవలసిన పని ఉండలేదండి. ఇలా పూత కాయ మీద ఉన్నప్పుడు ఏమన్నా ఇస్తే సరిపోతుంది. అందుకే నేను ఎప్పటికప్పుడు ఇలా చదురుకుని వాటరింగ్ వేసుకుంటానండి. నాకు ఇది సులువు అండి. ఇది చూసారా పువ్వుల గుత్తు. ఇలాంటి ఇచ్చే కంటే అండి ఒక మొక్క ఇస్తే బాగుండు కదండి. చంద్రబాబు నాయుడు వచ్చాడు కదండి, అప్పుడు ఇచ్చిన బొక్కేయండి. మా ఫ్రెండ్ వాళ్ళ ఆయన గారు తెచ్చారట, మొక్కలకి వేసుకోమండి నాకు ఇచ్చారండి. మీకు ఈ బొకే ఇచ్చే కంటే చక్కగా ఒక కుండీ ఇస్తే, పువ్వుల కుండీ ఇస్తే, చంద్రబాబు నాయుడు ఇలా అందుకున్నాక అలా బయట పాడేస్తే మాలాంటి వాళ్ళకి ఒక పని చేస్తుంది కదండి. ఇది ఎందుకు పనికి వస్తుంది చెప్పండి. ఈ పువ్వులు చూడండి ఎంత ఖరీదో, తీసి బయట పారేయటమే. అయినా కానీ మనం మొక్కలకైతే ఉపయోగించేసుకుందామండి. ఈ గులాబీ పువ్వులతో మనం అగరత్తులు కానీ లేదా ధూపం వెలిగించుకునేవి కానీ అవి కూడా చేసుకోవచ్చు. వీటితో మన మొక్కలకే కంపోస్ట్లో అదేనండి, ఇప్పుడు కిచెన్ వేస్ట్ వేసాను కదండి, ఈ గులాబీలు కూడా వేసేద్దాం. పువ్వుల్ని రేకులుగా తీసేస్తున్నానండి, కాడలనే కంపోస్ట్లో వేసేద్దాం. పువ్వుల్ని నేరుగా మన మొక్కలకే ఈ ఉల్లిపాయ తుక్కుతో కలిపి ఇచ్చేద్దాం.
చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో ఓడిపోయినా కానీ. వీటిని మనం మలిసింగా వేసుకోవచ్చు, మొక్కకి కప్పెట్టచ్చు, లేదా కంపోస్ట్ చేసుకోవచ్చు. లేదు మనం అగరత్తు ధూపం వేసుకుంటాం కదండి, ఆ ధూపానికి బాగా ఎండబెట్టుకుని ధూపం కూడా వే చేసుకోవచ్చు. ఇన్ని రకాలుగా కూడా ఈ పువ్వులనైతే వాడుకోవచ్చు. ఈ గులాబీ రేకులనండి మనం నేరుగా మొక్కలకి కప్పిడేసుకుందాము, లేదు కాస్తంత మొక్కలకి ఇలా మలిసింగా కూడా వేసుకోవచ్చు. ఇవి ఎక్కువ వేయకుండా లైట్గా ఇలా మలిసింగా వేసుకుని ఎప్పటికప్పుడు నీళ్ళు పోస్తూ ఉంటాం కదండి, పోసినప్పుడు ఇవి వాటికి అవే కంపోస్ట్ అయిపోతూ ఉంటాయి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో మన తోటంతా కూడానే గులాబీ రేకులతో. కూడదండి. ఇది నేను ఒక లేరుగానే వేసాను చూడండి, అంతేకాని ఎక్కువ వేసిన ఆవిరి వచ్చే అవకాశం ఉంది. ప్రతి కుండీకి కూడా గులాబీ పువ్వులతో చక్కగా అందంగా అలంకరించానండి. చూడటానికి బాగుంటుంది అన్నట్టుగా వేశాను, చాలా బాగుంది. ఇంత చక్కగా గులాబీ పువ్వులైతే మా గులాబీ చెట్లకి కాస్త అన్ని ఉల్లిపాయ తుక్కు, తర్వాత గులాబీ రేకులు వేశానండి. వేసి చక్కగా మట్టేసి కవర్ చేసేసా, అంతే. ఇక మనకి అరటి చెట్లు ఒకటే ఉన్నాయండి, వాటి పని కూడా చూద్దాం. ఇలా చూసారు కదండి, మన ఇంత ఆనందం నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. నిజంగా నేను చూడలేదండి, నేను ఎప్పుడూ కూడా ఇలా కెమెరాలోనే నాకు కనిపిస్తూ ఉంటాయి అన్నీ, నేరుగా కనిపించవు. మీ కళ్ళు మంచివి అండి, మీ కళ్ళతో నేను చూస్తున్నాను మా చెట్లని. అవి ఎన్ని కాస్తాయో, ఎన్ని రాలిపోతాయో, ఎన్ని నా చేతికి వస్తాయో, ఎన్ని నేను తింటానో నాకు తెలియదు కానండి, ఆ పూత కొమ్మ చూడగానే వచ్చిన ఆనందం ఉందండి. ఇది చాలండి నా కష్టానికి ప్రతిఫలం. ఇన్ని సంవత్సరాల నుంచి ఇది వేసండి, నాకు రెండు సంవత్సరం అయ్యి ఉంటుందండి, సంవత్సరం వెళ్ళి రెండో సంవత్సరం. చాలా హ్యాపీగా ఉందండి. మీకు కిచెన్ వేస్ట్, కిచెన్ కంపోస్టు తర్వాత ఇవన్నీ చేసి చేసి బోరుగా ఉంటుంది కదా, ఇవాళ నేరుగా ఇచ్చే ప్రయత్నం చేశాను. నేను చేసిన ఫలితం కూడా నాకు దక్కిందండి. అది మీకు నిమ్మ చెట్టు చూపిద్దామని ఈవేళ వీడియో మొదలుపెట్టాను, కానీ అనుకోకుండా నాకు మంచి బహుమతి కదండి ఇది. చాలా హ్యాపీగా ఉందండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా అందుతుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిట్టు తల్లులందరికీ, చిన్నారులకి పెద్ద బాయ్ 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 బాయ్.